Welcome to T18 News. మన ఛానల్ మన నేస్తం. TYJF రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్టు డాక్టర్ తనుగుల జితేందర్ రావు హోలీ పండుగ సందర్భంగా భారతదేశ ప్రజలకు, ఇరు రాష్ట్ర తెలుగు ప్రజల జీవితాల్లో కొత్త వెలుగులు తేవాలని తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ నాయకులకు, సభ్యులకు, సోదర సోదరీమణులకు, ఆనంద బాయ్ గ్రూప్ సభ్యులకు, TJR group సభ్యులకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన సీనియర్ జర్నలిస్టు డాక్టర్ తనుగుల జితేందర్ రావు. ఎన్నో రకాల రంగులతో చిన్న పెద్ద, ఆడ మగ అనే తేడా లేకుండా ప్రజలు ఎంతో ఆనందంగా జరుపుకునే హోలీ పండుగ సందర్భంగా ప్రజలందరి జీవితాల్లో కొత్త వెలుగులు తెస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రజలంతా రసాయనాలతో తయారు చేసే రంగులు వాడకుండా సహజ సిద్ధమైన రంగులు వాడి హోలీ పండుగను జరుపుకోవాలని సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో అంతర్జాలం విస్తరించడంతో ఇప్పటి తరం వ్యవస్థ పండుగల ప్రాముఖ్యాన్ని విస్మరిస్తూ రాబోయే తరాల వారికి పండుగల గొప్పతనాన్ని వివరించాల్సిన అవసరం ఎంతో ఉందని అన్నారు. భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలు ఎంతో గౌరవిస్తున్నాయని, కొత్త పోకడలకు అలవాటు పడిన భారతీయులు మన సంస్కృతి సాంప్రదాయాలను మరుగున పడేలా దిశగా సాగుతున్నారని అన్నారు. ఇది వచ్చే తరాలకు శుభసూచకం కాదని అన్నారు.